జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకారిణి అమ్మలగన్నా అమ్మవు నీవే నీ శరణమునే నమ్మితిమమ్మ శరణము కోరితిమమ్మ భవాని జనని శివకారిణి జయ శుభకారిణి విజయ రూపిణి జనని ధాన్యాలు నిరతము మాకు నీడగా నిలసి.
పదే స్వరామి వహతాం విశ్వరూప పశోదందే సానో మంద్రే జమోఢ్యం దుహార. కొన్ని అక్షరాలు తీసుకుని ఇట్లా వాసన చూసి ఎడం వైపు వేసుకోండి. ఏమా ఇక్కడ వినాలి మీరు చెప్పేది. కొన్ని అక్షరాలు ఇట్లా వాసన చూసి ఎడం వైపు వేసుకోండి. ఇట్లా ఎడమ. సువర్ణ సహోదరోద్భవస్య అమరేంద్రచారణాం దేశ్య దేశ్య శ్రీకాంతాం దేశ్య సాయినాం దేశ్య లక్ష్మణరామ దేశ్య దహ కుటుంబస్య ఉదయ్ కుమార్ గాయత్రీనాం దేశ్య జనిత్నాం దేశ్య దహ కుటుంబస్య నందీశ్వర గోత్రోద్భవ సురేష్ సురేష్ మీ గోత్రం చెప్పినావా? మార్కండేయ మహర్షి గోత్రోద్భవస్య హేమ స్థేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామోక్ష. ఈ చొంబు వాళ్ళకి ఇచ్చేసాను. రుద్రాగంటే విష్ణుమాస్యదః మూలే త్రమ్మ మధ్యే మాతృగణः స్మృతః చోత్స. పసుపు లోపల ఓ పసుపు. ఓం గలసముఖే రుద్రాగంటే విష్ణుమాస్యదః మూలే త్రమ్మ పసుపు కుంకుమ. నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే త్వా గణపతి గుంగవామహే కవిం కవీనాముపమశ్రవస్త్వం జ్యేష్ఠరాజనం విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. పుష్పాలు పెట్టండి. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజగణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఇది అన్నీ మొత్తం తీసుకోమా, మొత్తం దాంట్లో పెట్టుకొచ్చేసి అందరూ ఒకరిని కలిపి కలిపి తీసుకోండి. కలిపి పెట్టేసి లడ్డు ముందు పెట్టేసి అక్కడ ముందు పెట్టి మంగళవారం దూరం పెట్టు, అటు సైడ్ పెట్టు. అందరూ పట్టుకోండి. కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రారం విఘ్నేశ్వర భగవానికి జై. అందరూ ఆరు తీసుకొని దూరం ఉండే. ఓం శ్రీ రాజరాజేశ్వర దేవతాభ్యో నమః. విఘ్నేశ్వర దేవతాభ్యో నమః. నమస్కారాన్ని సమర్పయామి, నమస్కారాన్ని సమర్పయామి. అక్షతలు పట్టుకోండి. సమర్పయామి.
అనండి. యజ్ఞోపవి ఓం రే గంధద్వారాం దురాదర్శానిత్యపుష్టాం గణేశనేమీశ్వరి బాజాయుతాంభ్యో. ఏ బాబు ఏమా ఆపు ఆపు. ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. గట్టి మీద ఓం యజ్ఞోపవేదం బలమం పవిత్రం ప్రజాపతే సహజం పురస్తాదాయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. యజ్ఞోపవేదధారణ ముహూర్త ముహూర్తోస్తు. యజ్ఞోపవేదధారణ ముహూర్త ముహూర్తోస్తు. నమస్కారాన్ని సమర్పయామి.
స్వామి చూపేటా.
లక్ష్మీమనేదేవిగోస్వరామి శుభలగ్న సావధాన ముహూర్తే సావధాన. నువ్వు అమ్మవారి గురించి, నువ్వు స్వామివారి గురించి అమ్మవారి పెట్టు. నువ్వు అమ్మవారి గురించి ఫస్ట్. అప్పుడు తలపైన పెట్టండి. గట్టి మీద ఓం పైన పైన త్రిశూలం పైన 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 త్రిశూలం పైన.
ఓం శ్రీ ధ్రువంతే రాజేంద్రశ్చాగ్నిశ్చ బృహస్పతి. ఏమా ఏ అక్షంలే అక్షంలే. ఓం ధ్రువంతే రాజేంద్రశ్చాగ్నిశ్చ ఓం ధ్రువంతే రాజేంద్రశ్చాగ్నిశ్చాదారయదారయణ కన్యాదాన ముహూర్తోస్తు. భోరాగ్నేయావృత్తమానస్యాద్య బ్రాహ్మణ నిదానంగా దారి వస్తున్నలా చేపట్టుకోండి. మంత్రమయ్యేంత వరకు చేపట్టుకోవాలా. ఓం దదేవ లగ్నం దేవ నిదానంగా దారు. ఓం దదేవ లగ్నం దేవ దారా. ఓం దదేవ భోరాగ్నేయావృత్తమానస్య ఆద్య బ్రాహ్మణ హరిదేవరార్థే చేతవరాకల్పే వైవస్వతమనంతరే కలిగే వదావాదే జంబోద్వీపే భరతవరిషే వ్రతకంఠే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయురేజే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే వ్యావహారికా చాంద్రమాని శాలివాహనశకే ప్రభవాధిష్ఠితం మత్సరాణ మహోత్సవ సందర్భేణ కన్యాదాన ముహూర్తోస్తు. కొద్ది గంధం కుంకుమ అలంకరించేసి శ్రీ లక్ష్మీ కటాక్షదేవతాంభ్యో నమః. నమస్కారం. బొట్టు పెట్టు. ఓం శ్రీ మహాలక్ష్మీదేవతాంభ్యో నమః. వరపాద పూజ కరిష్యామి నమః. కన్యాదాన ముహూర్తోస్తు. ఈ చొంబు వాళ్ళకి ఇచ్చేసాను. సువర్ణ సహోదరోద్భవస్య అమరేంద్ర.